అరుణప్రభ దినపత్రికలో స్టాఫ్, జిల్లా, మండలాల వారీగా రిపోర్టర్స్ కావలెను. మరియు మీ వ్యాపార అభివృద్ధి ప్రకటనల కోసం సంప్రదించండి.
స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్ విడుదల చేసిన తెలంగాణ రాష్ట్ర ఎన్నికల సంఘం కమిషనర్ శ్రీమతి రాణి కుముదిని సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్నికల షెడ్యూల్ వివరించారు. ముప్పై ఒక జిల్లాలో ఐదు వందల అరవై ఐదు మండలాల్లో ఎన్నికల నిర్వహణ, ఐదు వేల ఏడు వందల నలభై తొమ్మిది ఎంపీటీసీ, ఐదు వందల అరవై ఐదు జెడ్పీటీసీ, పన్నెండు వేల ఏడు వందల ముప్పై మూడు సర్పంచ్ స్థానాలకు ఎన్నికలు. మొదట ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు రెండు విడతల్లో ఎన్నికలు. అక్టోబర్ తొమ్మిదవ తేదీన ఎన్నికల నోటిఫికేషన్, అక్టోబర్ ఇరవై మూడు, ఇరవై ఏడు తేదీల్లో ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు, నవంబర్ పదకొండున ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల ఫలితాలు, మూడు విడతల్లో సర్పంచ్ ఎన్నికలు, సర్పంచ్ ఎన్నికలు అక్టోబర్ ముప్పై ఒకటిన. ఇక నవంబర్ నాలుగు, ఎనిమిది తేదీలో అదే రోజున ఫలితాలు. ఈ రోజు ఉండే ఎన్నికల కోడ్.
కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ ముందుగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. గత వారంలో రాష్ట్ర ప్రభుత్వం వారు మాకు ఏదైతే రూరల్ లోకల్ బాడీస్లో వేకెన్సీ ఏర్పడిందో వాటికై ఎన్నికలు నిర్వహించటానికి కంకరెన్స్ ఇవ్వడం జరిగింది. దాంతో మేము ఒక టైం షెడ్యూల్ని ఖరారు చేసుకోవడం కూడా జరిగింది. మీ అందరికీ తెలుసు, స్థానిక సంస్థలు రూరల్ ఏరియాస్లో గ్రామ పంచాయతీలు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీల స్థానాలు ఏవైతే వేకెంట్గా ఉన్నాయో వాటికి సంబంధించిన గ్రామవారీ వేకెన్సీలు, అలాగే ఎంపీటీసీ, జెడ్పీటీసీ వారీగా వేకెన్సీలు నిన్న సాయంత్రం అన్ని వివరాలతో జిల్లా ఎలక్షన్ అథారిటీస్ అందరూ కూడా గెజెట్ నోటిఫికేషన్ ఇష్యూ చేశారు. అది కూడా మాకు నిన్న సాయంత్రం అందజేయడం జరిగింది. మరి ఈసీఐ దగ్గర నుండి ఎలక్టరల్ రోల్స్ తెప్పించుకొని వాటిని పోలింగ్ స్టేషన్ వారీగా, వార్డుల వారీగా, గ్రామ పంచాయతీ వారీగా, ఎంపీటీసీల వారీగా కూడా మేము పబ్లిష్ చేసి ఎలక్టరల్ రోల్స్కి సంబంధించి అన్ని పొలిటికల్ పార్టీస్తో కూడా జిల్లా ఎలక్షన్ అధికారులు మీటింగులు పెట్టి సెప్టెంబర్ పది నాటికి ఈ ఎలక్టరల్ రోల్స్ని పబ్లిష్ చేయటం అన్నది జరిగింది. గ్రామ పంచాయతీలకు కూడా, ఎంపీటీసీ, జెడ్పీటీసీలకు కూడా ఉపయోగించేటటువంటి ఎలక్టరల్ రోల్స్ ఇవి ఈసీఐ కొత్త నిబంధనలు అనుసరించి వారు జూలైలో ప్రచురించినటువంటి ఎలక్టరల్ రోల్స్, అలాగే జూలై పదిహేనో తారీఖు వరకు సవరించినటువంటి రోల్స్ మాకు డేటాను వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఆ డేటా డౌన్లోడ్ చేసుకున్న పిదప మండలాల వారీగా జిల్లా ఎడ్యుకేషన్ ఎలక్షన్ అధికారులు ఎంపీడీఓల ద్వారా, డిపిఓల ద్వారా ఈ ఎలక్టరల్ రోల్స్ అన్నది విభజించి అదేవిధంగా డ్రాఫ్ట్స్ కూడా ఇచ్చి తదుపరి ఆ ఒక డ్రాఫ్ట్ మీద అబ్జెక్షన్స్ కానీ రిమార్క్స్ కానీ కాల్ ఫార్ చేసి ఎంత వర్షాలు వచ్చినా సరే అట్లాంటి సిచ్యువేషన్లో కూడా డిస్ట్రిక్ట్ ఎలక్షన్ అథారిటీస్ చాలా చక్కగా ఎలక్టరల్ రోల్స్ ఫైనల్ చేసి పబ్లిష్ చేశారు. తదుపరి ప్రిపరేటరీ యాక్టివిటీస్ చిన్న చిన్నవి ఉంటే అవి కూడా కంప్లీట్ చేసుకున్నాం. మెయిన్గా ఇవి రెండే, వేకెన్సీస్ని గెజెట్ చేయటం, ఎలక్ట్రల్ రోల్స్ని పబ్లిష్ చేయటం అనేది రెండు ముఖ్యమైన కార్యక్రమాలు కాబట్టి వాటిని పూర్తి చేసుకున్న పిదప ఇప్పుడు ఈ వేకెన్సీస్కి టైం షెడ్యూల్ ఇవ్వాలని చెప్పి ఈరోజు మీ ద్వారా అందరి ఓటర్స్కి కూడా తెలియజేయడం జరుగుతున్నది. ఈ టైం షెడ్యూలు ముప్పై ఒక్క జిల్లాలకు ఐదు వందల అరవై ఐదు మండలాలలో నిర్వహిస్తాము. ఎంపీటీసీల స్థానాలు ఐదు వేల ఏడు వందల నలభై తొమ్మిది గాను, జెడ్పీటీసీ స్థానాలు ఐదు వందల అరవై ఐదు గాను, పోలింగ్ లొకేషన్స్ పదిహేను వేల మూడు వందల రెండు ఎంపీటీసీస్కి, ముప్పై ఒక్క వేల మూడు వందల డెబ్బై ఏడుగా గాను నిర్ణయించడం జరిగింది. ఈ వివరాలన్నీ కూడా మీకు మేము పొందుపరిచి ఇస్తాము. టోటల్ జీపీస్ పన్నెండు వేల ఏడు వందల ముప్పై మూడుకు కాను, అలాగే వార్డులు లక్ష పన్నెండు వేల రెండు వందల ఎనభై ఎనిమిదికి కాను, పోలింగ్ స్టేషన్స్ లక్ష పన్నెండు వేల ఏడు వందల డెబ్బైగా ఖరారు చేయటమైంది. జీపీ పోలింగ్ స్టేషన్స్ అంటే సర్పంచులకు నిర్వహించే ఎన్నికలకు గాను పోలింగ్ స్టేషన్స్ పదిహేను వేల ఐదు వందల ఇరవై రెండు గాను నిర్ణయించడం జరిగింది. ఈ పోలింగ్ స్టేషన్లో ఈ వేకెన్సీస్కి గాను ఓటర్ల సంఖ్య మేల్ ఎనభై ఒక్క లక్షల అరవై ఐదు వేల ఎనిమిది వందల తొంభై నాలుగు, ఫీమేల్ ఎనభై ఐదు లక్షల ముప్పై ఆరు వేల ఏడు వందల డెబ్బై, అదర్స్ ఐదు వందల నాలుగు, వెరసి మొత్తం ఓటర్ల సంఖ్య కోటి అరవై ఏడు లక్షల మూడు వేల నూట అరవై ఎనిమిది గాను మాకు ఎలక్ట్రల్ రోల్స్లో పబ్లిష్ చేయడం జరిగింది. టైం షెడ్యూల్ కనుక మీరు చూసుకుంటే ఇది తొమ్మిదవ తేదీ నుండి ప్రారంభమవుతుంది. తొమ్మిది అంటే మనం అందరం పండగలు చేసుకున్న తర్వాత తొమ్మిదవ రోజు గురువారము ఉదయం ఎలక్షన్ నోటీసు అన్నది తొమ్మిదవ తేదీ నుంచి మొదలవుతుంది. ఆ రోజు నుంచి నామినేషన్స్ వేయవచ్చును. అయితే ఇది దఫాల వారీగా ఉన్నాయి కాబట్టి మొదట ఎంపీటీసీ అండ్ జెడ్పీటీసీ స్థానాలకు, పిదప గ్రామ పంచాయతీలు అలాగే వార్డు స్థానాలకు ఉన్నటువంటి వేకెన్సీస్కి ఈ ఎన్నికలు అనేవి నిర్వహింపబడతాయి. సో వాస్తవంగా ఇవి రెండు ఫేజులు, అవి మూడు ఫేజులు కలుపుకుంటే ఐదు దఫాలుగా ఈ ఎలక్షన్ ఉంటుంది. ఒక్కొక్క ఫేజు పదిహేను రోజుల్లో ముగుస్తుంది. అనగా తొమ్మిదవ రోజున నామినేషన్కి ఎలక్షన్ నోటీస్ ఇచ్చింది. మీకు డేట్ ఆఫ్ పోలు ఇరవై మూడుగా చూడవచ్చును. అదేవిధంగా పదమూడవ తేదీ సెకండ్ ఫేజ్ జెడ్పీటీసీ ఎంపీటీసీలకు ఏదైతే ఉందో వాటికి డేట్ ఆఫ్ పోల్ ఇరవై ఏడుగా చూసుకోవచ్చును. గ్రామ పంచాయతీలకు వచ్చేస్తే ఫస్ట్ ఫేజు సెవెంటీన్త్ ఫ్రైడే రోజున మొదలు పెడితే వారికి డేట్ ఆఫ్ పోలు ముప్పై ఒకటవ తేదీ, అదే రోజున మీకు అందరికీ తెలుసు రిజల్ట్స్ కూడా డిక్లేర్ అవుతాయి. మరి సెకండ్ ఫేజ్లో ఇరవై ఒక్క రోజున ఇరవై ఒకటవ తేదీకి నామినేషన్స్ మొదలవుతే నాలుగవ తేదీకి మరి డేట్ ఆఫ్ పోలు, అదేవిధంగా వాటికి సంబంధించిన రిజల్ట్స్ కూడా అదే రోజున అవుతాయి. మూడో ఫేజ్లో ఇరవై ఐదు శనివారం రోజున ఎలక్షన్ నోటీసు అన్నది విడుదల చేస్తే నామినేషన్స్తో మొదలై డేట్ ఆఫ్ పోలు ఎనిమిదవ తేదీ మళ్ళీ శనివారం రోజున అవుతుంది. ఇవన్నీ ముగిసిన పిదప పదకొండవ తేదీన ఎంపీటీసీ అండ్ జెడ్పీటీసీ కౌంటింగ్ అనేది ముగుస్తుంది. కాబట్టి దీన్ని బట్టి ఈ ఐదు దఫాలని తొమ్మిదవ తేదీ అక్టోబర్న మొదలుపెట్టి పదకొండవ తేదీ నవంబర్కి ఇవి ముగియడం అన్నది ఈ యొక్క టైం షెడ్యూల్లో మీరు చూడవచ్చును. ఇక దీంట్లో చాలా డీటెయిల్స్ కూడా ఉంటాయి, అవన్నీ కూడా మీకు పొందుపరిచి ఆ వివరాలతో సహా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఈ మొత్తం టైం షెడ్యూల్ని గెజెట్ ద్వారా కూడా మొత్తం అన్ని జిల్లాలకు, అన్ని డిస్ట్రిక్ట్ ఎలక్షన్ అథారిటీస్కి కూడా మేము ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు ఈ అనౌన్స్మెంట్కు ఈ క్షణం నుంచే ఎంసీసీ కోడ్ అన్నది మాత్రం వస్తుంది. నోటీసు తొమ్మిదో తేదీ ఉన్నప్పటికీ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఇప్పుడు ఈ క్షణం నుంచే అమలులోకి వస్తుంది. కాబట్టి నేను మీ అందరి తరపున కూడా మరి రాష్ట్ర ప్రభుత్వం వారిని, అలాగే మన దగ్గర ప్రత్యేకంగా ఇచ్చేసినటువంటి డీజీ గారికి మరి ఏమని డైరెక్షన్స్ ఇస్తున్నాము అని అంటే, ఈ ఎంసీసీ కోడ్ చాలా జాగ్రత్తగా, పటిష్టంగా, పకడ్బందీగా నిర్వహించడానికి చాలా అవసరం. కాబట్టి ఎన్నికల సందర్భంలో ఆ ఎంసీసీ కోడ్ను చాలా జాగ్రత్తగా నిర్వర్తించ నిర్వర్తించాలని చెప్పేసి వారిని నేను కోరుకుంటూ ఉన్నాను. ఒక ఎంసీసీ కోడ్ తప్ప మిగతా అన్ని విషయాలు కూడా తొమ్మిది నుండి ఈ యొక్క ఎలక్షన్ల ప్రక్రియ అన్నది గ్రామాల్లో మొదలవుతుందని నేను మీకు తెలియజేసుకుంటూ ఉన్నాను. అందరికీ సెలవు.
Sriveda Web Solutions, S E O, social media, paid ads, website design and branding, all in one place.